ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే ఫ్రెండ్స్, నేను మీ కట్టా కార్తీక్. భారత్ మాతాకి జై. భారత్ పాక్ మధ్య డీజీఎంఓ స్థాయి అధికారుల చర్చలు స్టార్ట్ అయ్యాయి. 2:30కి బ్రీఫింగ్ ఉంటున్నట్టు కూడా మనకి అఫీషియల్గా అందుతున్నటువంటి సమాచారం. అయితే ప్రధానంగా పాకిస్తాన్ ముందు భారత్ పెడుతున్న డిమాండ్ ఏంటి? మనకున్న విశ్వసనీయ సమాచారం మేరకు నిన్న కూడా చాలా క్లియర్గా చెప్పారు, కాశ్మీర్ మీద ఎలాంటి చర్చ లేదు. ఫస్ట్ పాయింట్, పాకిస్తాన్ కాశ్మీర్ మీద మాట్లాడటం మానేయాలి. ఈ మధ్యకాలంలో చూసాం, పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ ఒక మాట మాట్లాడాడు, కాశ్మీర్ మా నరం అని చెప్పేసి మాట్లాడాడు. తర్వాత పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ అతను కాశ్మీర్ మా వెన్నుముక అంటూ మాట్లాడాడు. ఇలాంటి మాటలు బంద్ చేయాలి. కాశ్మీర్ మీద మీకు ఎలాంటి చర్చ లేదు అనేటువంటి విషయాన్ని చాలా క్లారిటీగా చెప్పబోతుంది భారత్ పాకిస్తాన్ ముందు. రాబోయే కాలంలో కాశ్మీర్ మీద మీరు ఎలాంటి మాటలు మాట్లాడినా దానికి ధీటైన సమాధానం మా నుంచి ఉంటుంది. సో దాని మీద మాట్లాడే ప్రసక్తి లేదు, మీరు మాట్లాడొద్దు. అది భారత్లో అంతర్భాగం. ఆ విషయాన్ని చాలా క్లారిటీగా పాకిస్తాన్ ముందు భారత్ చెప్పబోతూ ఉంది. తర్వాత రెండోది, ఈ పిఓకే, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పిఓకే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్, ఇప్పుడున్నటువంటి కాశ్మీర్లో 70% భూభాగం భారతదేశం చేతుల్లోనే ఉంది. కానీ 30% భూభాగం పాకిస్తాన్ చేతుల్లో ఉంది. అది పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అంటారు. ఇది నిజానికి పాకిస్తాన్ భూభాగం ఏం కాదు, ఇది దీనికి ప్రత్యేకమైన ప్రభుత్వం ఉంటుంది. కానీ ఆ ప్రభుత్వం పాకిస్తాన్ చేతుల్లో పనిచేస్తూ ఉంటుంది. ఈ పిఓకేని పాకిస్తాన్ తీవ్రవాదుల కోసం వాడుకుంటుంది. మన మీద జరుగుతున్న ప్రతి టెర్రరిస్ట్ యాక్టివిటీ కూడా ఈ పిఓకే నుంచే ప్లాన్ చేయబడుతుంది. మన దేశంలోకి వస్తున్నటువంటి టెర్రరిస్టులు అందరూ కూడా ఈ పిఓకే నుంచే వస్తున్నారు. ఇది చాలా క్లియర్గా భారత డీజీఎంఓ పాకిస్తాన్ డీజీఎంఓ ముందు పెట్టబోతున్నారు. పాకిస్తాన్ సైన్యాన్ని దాటుకొని మరీ టెర్రరిస్టులు భారతదేశంలోకి వస్తున్నారు. మీరు పిఓకేని యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కోసం వాడుతున్నారు, భారతదేశం మీద దాడి కోసం పిఓకేని ఉపయోగిస్తున్నారు. ఈ పిఓకేని మేము ఆక్యుపై చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఇరానే చేస్తే మేము పిఓకే మీద సైనిక చర్య తీసుకోవాల్సి వస్తుంది. మన చాలా క్లారిటీగా మనం చెప్తున్నాను, పిఓకేని టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కోసం వాడితే ఇమీడియట్గా మేము పిఓకే మీద సైనిక చర్య తీసుకోవాల్సి వస్తుంది అనేటువంటి విషయాన్ని చాలా క్లారిటీగా భారతదేశం పాకిస్తాన్ చెప్పబోతా ఉంది. తర్వాత మూడో డిమాండు, ఎవరైతే లష్కరే తోయిబా హెడ్ ఉన్నాడో హఫీజ్ సయ్యద్, అతన్ని ఇమీడియట్గా భారత్కు అప్పచెప్పాలి. అలానే జైషే మహమ్మద్ చీఫ్ ఎవరైతే ఉన్నారో అజర్ మహమ్మద్, అతన్ని కూడా భారత్కు అప్పచెప్పాలి. భారత్కు ఉన్నటువంటి విశ్వసనీయ సమాచారం మేరకు పాకిస్తాన్ ఆర్మీ క్యాంపుల్లో పాకిస్తాన్ ఆర్మీ రక్షణలో వాళ్ళిద్దరూ ఉన్నారు. పాకిస్తాన్ ఆర్మీ రక్షణలో ఉన్నారు అనుకుంటున్నటువంటి ఆ ఇద్దరిని ఇమీడియట్గా భారతదేశానికి అప్పచెప్పాలి. అనేక టెర్రరిస్ట్ యాక్టివిటీస్లో వీళ్ళిద్దరూ భాగస్వాములు. ఇప్పుడు కాశ్మీర్లో దాడి జరిగింది, మీ అందరికీ తెలుసు. అది లష్కరే తోయిబాకి అనుబంధ సంస్థే చేసిందన్న విషయం కూడా అందరికీ తెలుసు. ఇది మాత్రమే కాదు, గతంలో మసూద్ అజర్ జైషే మహమ్మద్ ఏదైతే ఉందో ఆ జైషే మహమ్మద్ పార్లమెంటు మీద ఏకంగా దాడి చేశాడు. తర్వాత కాందహారు విమానాన్ని హైజాక్ చేశారు కాందహార్లో. సో ఇలా అనేక నేరాలు ఘోరాలు ఈ మజూర్ అహ్మద్ చేశాడు, ప్లాన్ చేశాడు భారతదేశం మీద దాడికి. కాబట్టి ఆ మజూర్ అహ్మద్ని అలానే లష్కరే తోయిబా అధినేత అయినటువంటి హఫీజ్ సయ్యద్ని భారతదేశానికి ఒప్పజెప్పాలి. ఆ ఇద్దరు తీవ్రవాదులు పాకిస్తాన్ ఆర్మీ రక్షణలో ఉన్నారు అనేటువంటిది భారతదేశం ప్రధానంగా భావిస్తున్న విషయం. ఆ ఇద్దరిని ఖచ్చితంగా భారతదేశానికి ఒప్పజెప్పాలి. నాలుగోది, పాకిస్తాన్లో పీఓకేలో ఉన్నటువంటి టెర్రరిస్ట్ క్యాంపులని ఎత్తివేయాలి. వాటికి పాకిస్తాన్ ఫండింగ్ చేస్తూ ఉంది, దాన్ని ఆపివేయాలి. టెర్రరిస్టులకి పాకిస్తాన్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఫండింగ్ని ఖచ్చితంగా నిలిపివేసి తీరాల్సిందే. లేదు నిలిపివేయము అంటే ఆ టెర్రరిస్ట్ క్యాంపులు మేము ధ్వంసం చేయాల్సి వస్తుంది. వాటి నుంచి ఎప్పటికప్పుడు భారతదేశానికి ప్రమాదం ఉంది. అక్కడ టెర్రరిస్టులు ట్రైనింగ్ జరుగుతుంది మదర్సాల పేరుతోటి. అక్కడ సగటు ముస్లింను ఒక టెర్రరిస్ట్గా తయారు చేసేటువంటి పని జరుగుతుంది. ఆత్మహత్య ఎలా చేయాలి, తర్వాత ఆయుధం పట్టుకుని ఎలా యుద్ధం చేయాలి, ఇవన్నీ కూడా అక్కడ నేర్పుతున్నారు. దేవుడి కోసం అని చెప్తూ వాళ్ళ నరనరాల్లో ఉగ్రవాదాన్ని తీవ్రవాదాన్ని పెంచి భారతదేశం మీదకి దాడికి ఉసుగొల్పుతున్నారు. అలాంటి టెర్రరిస్ట్ క్యాంపులని ఎత్తివేయాలి. ఇప్పటికే 25 టెర్రరిస్ట్ క్యాంపులని పిఓకేలో అయితే ఏంటి, పాకిస్తాన్లో అయితే ఏంటి, భారత రా ఇంటెలిజెన్స్ వ్యవస్థ గుర్తించింది. కాబట్టి చాలా క్లియర్గా 25 ఇంకా ఏమైనా ఉంటే ఆ ఉగ్రవాద శిబిరాలన్నీ కూడా పాకిస్తాన్ ఎత్తివేయాలి. వాళ్ళందరినీ కూడా ప్రపంచం ముందు సరెండర్ చేయాలి, వాళ్ళకి తగిన పనిష్మెంట్ ఇవ్వాలి, వాళ్ళకి ఫండింగ్ చేయటం ఆపివేయాలి అనేటువంటిది చాలా క్లియర్గా భారతదేశం పాకిస్తాన్ ముందు ప్రపోజల్ పెడతా ఉంది. ఏదైతే టెర్రరిస్ట్ యాక్టివిటీస్కి ఉపయోగపడే భూమి ఉందో ఆ భూమిని పాకిస్తాన్ ప్రభుత్వంగా స్వాధీనం చేసుకోవాలి. ప్రజా ఉపయోగ కార్యకలాపాలకు ఆ భూమిని ఉపయోగించాలి, కానీ ఉగ్రవాద శిబిరాలు మెయింటైన్ చేయడం కోసం ఆ భూమిని ఉపయోగించడానికి లేదు. ఇప్పుడు ఉదాహరణకు చెప్తున్నాను, లష్కరే తోయిబా హెడ్ ఆఫీస్ 18 ఎకరాల్లో ఉంది అనేటువంటిది ఒక అంచనా. సరే, కాబట్టి అలాంటి భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకొని తీరాల్సిందే అనేటువంటిది చాలా క్లియర్గా భారత ప్రభుత్వం పాకిస్తాన్ ముందు ప్రపోజల్ పెట్టబోతా ఉంది. ఉగ్రవాద క్యాంపులు ఎత్తివేయాలి, ఆ భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి, ఆ ఉగ్రవాదులకి పాకిస్తాన్ స్పాన్సర్ చేయటం మానివేయాలి అనేటువంటి విషయాన్ని భారత్ ప్రభుత్వం పాకిస్తాన్ ముందు పెట్టబోతున్నట్టు తెలుస్తూ ఉంది. తర్వాత ఐదోది చాలా క్లియర్గా ఇప్పటికే ఉగ్రవాదుల విషయంలో స్టాండ్ బై చెప్పారు. తర్వాత హఫీజ్ సయ్యద్ని, అజూర్ మహమ్మద్ని అప్పచెప్పని చెప్పేసి అనేటువంటి డిమాండ్ కూడా మనం వింటా ఉన్నాం. అదే క్రమంలో రాబోయే కాలంలో ఉగ్రవాదులు కనుక దాడి చేస్తే, రాబోయే కాలంలో ఎప్పుడైనా ఉగ్రవాదులు దాడి చేస్తే భారతదేశం మీద, భారతదేశం ఏ ప్రాంతం మీదైనా ఎక్కడైనా మా ప్రజల మీద దాడి జరిగితే దాన్ని మేము యుద్ధంగానే పరిగణిస్తాం. ఇప్పటికే మా ప్రభుత్వం ఆ డెసిషన్ తీసుకుంది. ఆ ఉగ్రవాదులు కనుక మీ దేశంలో ఉంటే మీ భూభాగంలో కూడా వచ్చి మేము ఆ ఉగ్రవాదులు అంతం పడతాం. వాళ్ళు మీ భూభాగంలోకి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. చాలా క్లియర్గా రాబోయే కాలంలో ఎలాంటి దాడి జరిగినా సరే ఆ దాడికి సంబంధించిన వ్యక్తులు మీ దేశంలోకి వచ్చి దాక్కున్నారంటే మీ దేశంలోకి వచ్చి మేము వాళ్ళని ధ్వంసం చేయడానికి ఏమాత్రం వెనకాడం. మన మా భూభాగంలోకి వచ్చారని అడగొద్దు. వాళ్ళని రాకుండా చూసుకోవాలి, వాళ్ళు లేకుండా చూసుకోవాలి, అది మీ బాధ్యత. వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తయారవుతున్నారు మీ కాడంటే వాళ్ళ మీద మా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది, వాళ్ళ మీద మా యుద్ధం కొనసాగుతూనే ఉంటుంది. అది చాలా క్లియర్గా పాకిస్తాన్ భారత్ చెప్పబోతా ఉంది. తర్వాత ఆరో డిమాండు, ఇప్పుడు మొన్నటి కాశ్మీర్లో ఈ నలుగురు ఉగ్రవాదులు ఎవరైతే ఘాతకానికి పాల్పడ్డారో, 26 మందిని మతం అడిగి మరీ చంపివేశారో వాళ్ళు ఇంకా పడ్డవాళ్ళు లేదు, వాళ్ళు కాశ్మీర్ అడవుల్లో ఉన్నారు, పాకిస్తాన్ కూడా పోయారా అనేటువంటి ఒక అనుమానం ఉంది. వాళ్ళ కోసం మా వేట కొనసాగుతూనే ఉంటుంది. వాళ్ళు మీ దేశానికి కనుక వస్తే వాళ్ళని అప్పచెప్పాల్సిన బాధ్యత మీదే. మీ దేశంలోకి రాకుండా చూసుకోవాలి. ఒకవేళ మీ దేశంలో కనుక ఉంటే వాళ్ళని అప్పచెప్పాల్సిన బాధ్యత మీదే. అది ఈ బాధ్యత మీరు తీసుకోవాల్సిందే. ఈ అన్ని డిమాండ్లకి ఓకే అయితేనే మేము యుద్ధాన్ని పూర్తిగా ఆఫ్ చేస్తాం. ఇప్పటికీ కాల్పుల విరమణ మాత్రమే ప్రకటించారు, మీ అందరికీ తెలుసు. పాకిస్తాన్ భారత్ మధ్య కాల్పుల విరమణ మాత్రమే జరిగింది. దానికి కూడా కారణం ఏంటంటే పాకిస్తాన్ శరణు వేడుకుంది, భారతీయ అధికారులకి ఫోన్ చేసి మేము కాల్పులు ఆపండి, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మీతో యుద్ధం చేయలేని పరిస్థితులు ఉన్నాను భారత్ను అడిగినప్పుడు ఖచ్చితంగా కాల్పులు ఆపండి అని రిక్వెస్ట్ చేసినప్పుడు దాన్ని పరిగణన తీసుకోవడం జరిగింది. అదే క్రమంలో మా మాట భారత్ వింటదా లేదా అని ఒక అనుమానంతో వాళ్ళు అమెరికాను కూడా అప్రోచ్ అయ్యారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ను అప్రోచ్ అయినప్పుడు ట్రంప్ మన ముందు ప్రపోజల్ పెట్టడం జరిగింది. అమెరికా అధ్యక్షుడి హోదాలో పాకిస్తాన్తో జరుగుతున్నటువంటి యుద్ధాన్ని, కాల్పుల్ని ఉన్న పరాన ఆఫ్ చేయగలరా అని భారత్ అడిగినప్పుడు, ఎందుకంటే పాకిస్తాన్ అడుగుతుంది, రిక్వెస్ట్ చేస్తూ ఉంది అని చెప్పేసి అమెరికా అధ్యక్షుడి నుంచి మనకి ఓ విషయం అదే ఫోన్ చేసి అడిగినప్పుడు ఖచ్చితంగా పెద్దనగా అమెరికాను కూడా గౌరవిస్తూ మనం చాలా క్లియర్గా కాల్పుల విరమణని ప్రకటించడం జరిగింది. సో కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఇప్పటికీ కాల్పుల విరమణ ఆగింది, కానీ ఆపరేషన్ సింధూర్ ఆగలేదు. నిన్న మోడీ గారు కూడా చాలా క్లియర్గా చెప్పారు, కాల్పుల విరమణ ఆగింది, ఆపరేషన్ సింధూర్ ఆగలేదు. ఆపరేషన్ సింధూర్ వేరు, ఈ కాల్పుల విరమణ వేరు. ఆపరేషన్ సింధూర్ ఏంటి? ఉగ్రవాదుల కోసం జరిగే వేట. హఫీజ్ సయ్యద్ కోసం కావచ్చు, మజూర్ అహ్మద్ కోసం కావచ్చు, లష్కరే తోయిబా వాళ్ళ కోసం కావచ్చు, లేదు జైషే మహమ్మద్ కోసం కావచ్చు, ఇతర ఉగ్రవాద సంస్థల కోసం కావచ్చు, అదే క్రమంలో మొన్న కాశ్మీర్లో పాల్పడినటువంటి నలుగురు ఉగ్రవాదుల కోసం కావచ్చు, రాబోయే కాలంలో పాకిస్తాన్లో నిర్వహించే టెర్రరిస్ట్ క్యాంపుల మీద కావచ్చు, అక్కడ తయారయ్యే ఉగ్రవాదుల మీద కావచ్చు, ఆ వేట ఆగదు. ఉగ్రవాదం ఎక్కడున్నా, ఉగ్రవాది ఎవరున్నా వాళ్ళని మట్టు పెట్టేదానికోసం భారతదేశం ఎంచుకున్నటువంటి ఆపరేషన్ సింధూర్ ఏదైతే ఉందో దాన్ని కంటిన్యూ చేస్తాం. అది పాకిస్తాన్ మీద యుద్ధం అని మేము అనుకోవట్లేదు, పాకిస్తాన్ సైనికుల మీద మాకేం కోపం లేదు, మేము యుద్ధం చేయాలనుకోవట్లేదు, మేము పాకిస్తాన్ ప్రజల మీద యుద్ధం చేయాలని అనుకోవట్లేదు. మా కేవలం ఉగ్రవాదులు మాత్రమే టార్గెట్. ఆ ఉగ్రవాదులు మా దేశం మీదకి పదే పదే దాడులు పాల్పడుతున్నారు కాబట్టి గతంలో సైనిక శిబిరాల మీద దాడి చేశారు, పార్లమెంట్ మీద దాడి చేశారు, మా విమానాన్ని హైజాక్ చేశారు, మా ప్రజల్ని పట్టున పెట్టుకున్నారు, ముంబైలో దాడులు నిర్వహించారు, హైదరాబాద్లో బాంబులు పెట్టారు, ఇలా అనేక చోట్ల అనేక ఘర్షణలకు కారణమయ్యారు. కాబట్టి మా టార్గెట్ ఉగ్రవాదులే. రాబోయే కాలంలో ఉగ్రవాదుల నుంచి భారతీయుని రక్షించుకోవడం కోసం మేము ఎంచుకున్నటువంటి ఏదైతే ఆపరేషన్ సింధూర్ ఉందో దాన్ని కంటిన్యూ చేసుకుంటాం. అది మా దేశ రక్షణ కోసం, మా ప్రజల రక్షణ కోసం మేము ఎంచుకున్నటువంటి మా విధానం, మా ఆపరేషన్ అని చెప్పి చాలా క్లియర్గా భారత్ చెప్పబోతా ఉంది. ఆపరేషన్ సింధూర్ ఆపే ప్రసక్తే లేదు. చాలా క్లియర్గా పాకిస్తాన్కి భారతదేశం చెప్పబోతా ఉంది. కేవలం మీ దేశంతో, మీ సైన్యంతో చేసేటువంటి కాల్పులు ఏదైతే ఉందో దాన్ని మాత్రం ఆపుతాం అదే విషయాన్ని చాలా క్లియర్గా చెప్పబోతా ఉంది. అది కూడా పూర్తి స్థాయిలో ఆపాలి అంటే ఇప్పుడు సీజ్ ఫైర్ ఇప్పుడు ఏదైతే ఆగి ఉందో అది రాబోయే కాలంలో కూడా కంటిన్యూ కావాలంటే ఈ డిమాండ్లకు మీరు ఒప్పుకోవాల్సిందే అనేటువంటి విషయాన్ని చాలా క్లియర్గా భారత అధికారులు పాకిస్తాన్ ముందు పెట్టబోతా ఉన్నారు. చూద్దాం ఏం జరగబోతుంది, ఏంటి, దాని మీద పాకిస్తాన్ ఎలా స్పందిస్తుంది ఏంటి అని చూడాలి.